చింతల్లి, ఈరోజు నేనైతే godma pindattu చేశాను ఫ్రెండ్స్. ఇంకోండి, godma pindattuలోనే రెండు అయితే గోధుమ పిండి అట్లు చేశాను, మిగిలిన అన్ని చపాతీలేనమాట. అందులోకైతే వేడిశెనగగుళ్ళు కొబ్బరికాయ చట్నీ చేశాను. హాయ్ చెప్తున్నాడు.
హాయ్ ఫ్రెండ్స్,
స్కూల్కి రెడీ అయిపోయాడు ఫ్రెండ్స్. పొట్టు పిల్ల కూడా స్కూల్కి రెడీ అయిపోయింది. నేను chapati తిన్ను, నేను chapati తినలేను అని అంటుంది మా పాప. అందుకనేసి రెండు అట్ల కింద కాల్చాను. కానీ నాకు కూడా కావాలన్నాడు. ఓ కట్ట అయితే ముక్కలైపోయింది ఇది.
అది పలికేసి
వేసేనా chapati ఒక అట్టు ఒక chapati. నీకు chapati వేసుకో.
తర్వాత ఎద్దుగానిలే ఇది అయిపోయాక.
అది చూడు కింద.
హాయ్ చెప్పు నువ్వు చింతల్లి.
హాయ్ ఫ్రెండ్స్, అది నేను తక్కువ.
మళ్ళీ కంచంలో దూకరడ్డది కొన్ని నీళ్ళు వేసి కడిగాను అనమాట. పలుచగా ఉంది చట్నీ కొంచెం. 10 రూపాయలు 7 సెలవులు తెప్పించాను అంతే, మరి డబ్బులు లేవనేసి.
ముందు chapati
ఫస్ట్ chapati తింటున్నాను.
బాగుంది ఫ్రెండ్స్.
బాగుంది.
నువ్వేం తిన్నామ్మా ఫస్ట్?
అటు
అట్టా నీకోసం చేశాను. పాపకి కొంచెం గొంతుకులో కాయల్లా ఉన్న మూలనే ఇలా గట్టిగా ఉన్న ఇలాంటివి తినలేదు ఫ్రెండ్స్. ఇంట్లో ఏమీ లేక మొన్న రేషన్ ఇచ్చినప్పుడు గోధుమ పిండి ప్యాకెట్ కూడా ఇచ్చుకున్నాను. అందుకే ఇంక టిఫిన్ ఇప్పుడు అట్టా ఏ
ఇప్పుడు అట్టు.
మాటల మధ్యలో ఆగిపోయి మాట్లాడు.
గోధుమ పిండి ప్యాకెట్ ఇచ్చుకున్న మూలన chapati చేశాను అనమాట. నిన్న అయితే మేము చారు పచ్చడే పొద్దున్న సాయంత్రం కూడానే. నిన్న సండే స్పెషల్స్ ఏమీ లేవు కదా, అందుకే ఇంక వీడియో కూడా తీయలేదు ఫ్రెండ్స్. బాగుంది అట్టు కూడానే. ఇంకోటి చూడండి ఫ్రెండ్స్, అక్కడ రెడ్ పింక్ కలర్లో కనిపిస్తుంది చిగుర్లు అనమాట. అవి చిగురెత్తుంది. నీళ్ళు అయితే నాకు వచ్చాను అనమాట.
ఇంకా అవ్వలేదా నీకు? అయిందా?
నాకు వద్దు.
వద్దు, వేసుకో ఇంకొకటి. అమ్మ నువ్వు chapati అస్సలు తినలేదు, చిన్నదన్నా తిను.
మూడు తిన్నా.
ఒక కట్టు తిన్నావంతే, ఒక కట్టు కొడుకు ఉండిపోద్దా మధ్యాహ్నం దాకానే?
టైం అయిపోతుంది.
అవును, ఈరోజు ఏ వారం?
ఎగస్టాలు మానే.
ఈరోజు ఏ వారం?
సోమవారం
అయితే మా బడిలో బిర్యానీ.
మా బల్లోని కూడా బిర్యానీ చేయాలి.
మీకు బడి ఎప్పుడు?
నేను కూడా జాయిన్ అవుతాను కాబట్టి. ఇది సాఫ్ట్గా చూడు, ఇది పైదైతే కొద్దిగా ఆరిపోయి అలా గట్టిపడినట్టు ఉంది. తిను. కంచాలు కడిగేసి ఉన్నాయి, బ్యాగ్లో పెట్టేసుకోను.
సైడ్ బెటర్ అనుకుంటున్నా.
నీ ఇష్టం, ఎక్కడ దిగినట్టుకో. అది దూరదరా బాబు, సాగదీయాలి దాన్ని. తెంపేకి దాన్ని కొట్టాల.
దీని
పెద్ద సూదు కొని దారంతో కుట్టితే బాగుంటుంది. అప్పుడే చిరిగిపోతున్నాయి బ్యాగులు.
డ్రాయింగ్ చూపెట్టరా.
చూపించు ఫ్రెండ్స్. నిన్నైతే మా బాబు డ్రాయింగ్ వేసాడు. ఇండిపెండెన్స్ డే వచ్చేస్తుంది కదా అందుకనమాట.
బాగుందా ఫ్రెండ్స్?
బాగుంటే కామెంట్ అయితే చేయండి. మా బాబు డ్రాయింగ్ ఎలా వేసాడో ఎలా చూపించరా. బాగుంది. బెలూన్స్, జెండా, జై హిందూ, I love my India.
ఈ బెండల్స్ మాత్రం మా అమ్మ వేసింది.
మా ఎదురా I love India అని రాసావా?
మై లేదు.
సరే ఇంక టైం అయిపోయింది, కదలండి.
ఇది ఎట్టుకెళ్ళా?
అది ఎప్పుడు చూపించాలా?
ఏమో
ముందు రోజు ఎట్టుకెళ్తాం, 14వ తారీఖు.
అయితే దశ. అయ్యో బ్యాగులు ఎగుతులేదు, బ్యాగులు బరువులు ఎక్కువ అవుతున్నాయి కానీ.
ఇది నాకంటే బరువు ఎక్కువ ఉంటుంది.
నా మోసగాను బ్యాగ్ జాన్ ఒకసారి ఎత్తుకున్నాను.
డబ్బా అడ్డుగా ఉంది, డబ్బా తీసి బయట పెట్టేయాల. నిన్నైతే పైకి ఎక్కించినా కానీ డబ్బా లోపలికి తెచ్చాం ఫ్రెండ్స్. మా పాపనే
విత్తనాలతో తినేసరిగా
విత్తనాలు కొన్నాం కానీ ఆ పైన ఇట్ట నాటక మీద అంగండి, అక్కడ ఇట్ట నాటక మీద పెడితే ఎలకలు ఎత్తిపోయినట్టున్న 60 రూపాయలు ఇట్టుకున్నాను. 6 రకాల విత్తనాలు కొన్నాను, అన్నీ 10 రూపాయలు చెప్తున్నాయి.
ఒకసారి పైకి అక్కడ ఉడతకన్నా
నడిచి ఇది తీసి
మొత్తం అంతా ఎత్తుకోపోయి నువ్వు.
ఎత్తికాను. డాడీ కూడా చూడు, అక్కడ ఇక్కడ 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 అన్నాడు. ఫ్యాన్ కూడా ఎత్తేసింది.
మళ్ళీ మొబ్బేసేస్తుంది.
వంట చేద్దాం అండి.
వచ్చేది వచ్చేని వస్తే మాత్రం మనం ఆపగలమా ఏంటి? బాయ్ చెప్పండి.
బాయ్ ఫ్రెండ్స్, బాయ్ మా.
బాయ్ మా.
మరి బాయ్ ఫ్రెండ్స్,
బాయ్.
జాగ్రత్తగా వెళ్ళండి. మధ్యాహ్నం పోతేనండి. పొద్దున్న మొక్కలకి నీళ్ళేసాను, 9:30 అవుతులోకి వర్షం వచ్చేస్తుంది ఫ్రెండ్స్. నేను అక్కడికి అనుకుంటాను నన్ను వర్షం వచ్చేద్దేమో అని, కాకపోతే గులాబీ మొక్క బాగా ఎండిపోయినట్టు అయిపోద్ది కదా మళ్ళీని. వీటికైతే నీరు అత్తమటి పోయాల్సిన అవసరం లేదు, అది పైన కన్నాలు పెట్టడం నీళ్ళు పోతున్నాయి అనమాట ఇప్పటికప్పుడుకే, అందుకని వేసాను. ఈ లోపల వర్షం కూడా వచ్చేస్తుంది. హాయ్ ఫ్రెండ్స్, హాయ్ చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్,
ఇప్పుడు మేము తింటున్నాం. ఇందాకైతే పిల్లలకి పెట్టాను కదా.
అంత పలసకుంది చట్నీ,
చట్నీ ఎక్కువ, చట్నీ ఎక్కువ అవ్వలేదు కదా మరి.
అందుకని నీళ్ళు వేసావా?
చేస్తాం అలా చేశాను నేను. మరి 10 రూపాయలు తెచ్చే
అయినా చపాతీలోకి చట్నీ బాగోదు.
బంగాళదుంపలు లేవు ఫ్రెండ్స్. బంగాళదుంపలు లేక ఇంకా కుర్మా చేయనాకి
ఇది ముంచుతుంటే దీని నుండి రాలిపోతుంది కిందకి.
ఎగస్ట్రాలు చేయకూడదు అలాగా.
బాగా కాంబినేషన్ నిజంగా బాగాలేదే.
బాగానందే నాటకం ఆడకు మరి.
నిజం చెప్పాలా,
బాగుంది బాబా. చట్నీ బాగుందా బాగోలేదా?
చట్నీ బాగానే ఉంటుంది, chapati బాగానే ఉంటుంది, ఇందులో సూట్ అవుతుంది ఇది.
తింటాం కూడా రావాలా.
ఏదేమైనా గట్టి ఉన్నోళ్ళు మెచ్చుకోవాలా, అదే కోరుకుంటారు వాళ్ళు.
అది పెద్ద బిల్డప్గా వెళ్ళి మొక్కలకు నీళ్ళు వేసేసాను నేను ఇందాక.
వాన వచ్చింది కదా,
వేసి వాన రాకముందే వేసాను మరి గులాబీ పువ్వు మొక్క. నిన్నటి నుంచి నీళ్ళు వేయలేదు దానికి, నిన్న ఎండగాసింది కదా మరి దానికే
ఈ వానకి నువ్వు వచ్చిన నీళ్ళకి దాన్ని చంపేద్దాం అనుకుంటున్నావే.
బిల్డప్గా నీళ్ళైతే నీళ్ళు వేసిన కొంచెం వచ్చేసింది వాన. రాత్రి తలకు నూనె పెట్టుకున్న మూలాన్ని ఇంక పొద్దున్నే చిరాగ్గా అనిపించేసింది ఫ్రెండ్స్. ఇంకా తలస్నానం చేసాను అనమాట బేగ, తర్వాత చేసుకోవచ్చులే వంట అనేసి. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు వ్లాగ్ అయితేనే. ఈ వ్లాగ్ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ అయితే చేయండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thanks for watching. Bye. Thank you all.